Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సాయి సిల్క్స్ నుంచి షాప్ నెంబర్ నూట నలభై ఐదు అండి. మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు, ఎందుకంటే చాలా మంచి ప్రైజెస్ ఉంటాయి, అంటే లో ప్రైజెస్ ఉంటాయి, మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ఫస్ట్ అయితే మనకి టూ కట్ శారీస్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ అంటే మనకి వన్ జాయింట్ వస్తుందన్నమాట. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ మనకి కేవలం ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ అయితే మంచి మంచి ఆరెంజ్, పింక్, రెడ్, పిస్తా షేడ్, స్కై షేడ్, ఇలా డబల్ కలర్స్ ఇలా అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి, ఎన్ని తీసుకోవాలి అని అలా ఏం లేదు, చక్కగా సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి అన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి నూట నలభై ఐదు బి బ్లాక్లో ఉంటుంది సాయి సిల్క్స్. మీ అందరికీ తెలిసిన షాపేనండి. మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము. గ్రే, పీకా గ్రీన్ అండ్ మనకి ash colour, cement colour and yellow colour, ఇలా కలర్స్ అయితే చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. పీచ్ కలర్, సపోటా షేడు, సో కలర్స్ అయితే సూపర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి మెటీరియల్ లాగా అయితే ఉపయోగపడుతుంది, ఫ్యాబ్రిక్ లాగా అనమాట. అండ్ అలానే సారీయేనండి కంప్లీట్గా. మనం ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి అలా అయితే చాలా బాగుంటుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది. అండ్ మనకి ఫుల్ అనమాట, ఫుల్ మొత్తం అంతా కూడా ఒక్కటే ఒకటి సారీ లాగా. ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నారనుకోండి భలే ఉంటుంది. జస్ట్ టూ హండ్రెడ్ అండి. అసలు బ్రౌన్ స్నఫ్ చూడండి, పైనంతా కూడా మనకు వచ్చరికి ఇలా స్టోన్ వస్తుంది. బయట దొరకవండి ఈ ప్రైస్కి, అసలు దొరకవు. ఇవన్నీ మీటర్ల లెక్కన ఈ కాస్ట్కి ఇచ్చే రేట్లు అనమాట. మనం ఎంత ఎన్ని మీటర్లు ఇస్తున్నాం, ఆరు మీటర్లు ఇస్తున్నాం, గమనించండి. సో వీటిలో చాలా కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ పట్టు sari, just five hundred rupees మాత్రమే. అండ్ బుట్టా చూడండి ఎంత హెవీగా ఉందో, అసలు మిస్ అవ్వద్దండి. మంచి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. సారీస్ కూడా సూపర్ ఉన్నాయి. నావీ బ్లూ, అలానే మనకి ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో, గ్రీన్, అలానే మనకి బ్లూ కలరు, పర్పుల్ షేడు, ఇలా కలర్స్ అయితే సూపర్ అనమాట. పిస్తా గ్రీను, ఇలా పళ్ళు బ్లౌజ్ అంతా కూడా హెవీ వస్తుంది. అంటే పళ్ళు విషయంకి వచ్చామనుకోండి పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అంతా కూడా బుటా వస్తుంది అనమాట. చాలా హెవీ సారీస్. ఫైవ్ హండ్రెడ్ అంటే నిజ నిజంగా అండి అన్బిలీవబుల్ అనమాట. ఈ ప్రైజెస్ మాత్రం సూపర్, అంటే లో ప్రైజెస్కి ఈ కలెక్షన్ అయితే అల్టిమేట్ అనమాట. సాయి సిల్క్స్ అండ్ మనకి వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. ఇంకొక శారీ కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాను. అండ్ నావీ బ్లూ కలర్ కూడా ఓపెన్ చేశానండి పళ్ళు. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. సూపర్ కదా. కేవలం వన్ గ్రామ్ గోల్డ్ మనకు వచ్చేసరికి five hundred rupees. And beautiful colours. ఇంకో కలర్ కూడా తీస్తున్నా అండి, గ్రీన్ కూడా వాచ్ చేయండి. అండ్ పళ్ళు బ్లౌజులు మాత్రం ఎస్పెషల్లీ ఎందుకు ఇలా చూపిస్తున్నా అంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాలా పెద్దవిగా అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా హెవీ శారీ, బుట్టా కూడా సూపర్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్స్ అయితే చూద్దాము.
And light weight fancy and మనకి జెరీ లైన్స్, కింద గ్యాప్ బార్డర్ స్పెషల్ అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకంతా కూడా వేవ్ ప్యాటర్న్ బుటా అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి. Just four hundred Pochampally style వచ్చింది, లైన్ స్టైల్ వచ్చిందనమాట. ఇందులో మనకి టూ డిజైన్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఎల్లో, గ్రీన్, బ్లూ, అలానే మనకి వచ్చరికి maroon red, peacock green, orange colour, violet shade. Colours అయితే సూపర్ ఉన్నాయి, డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఈ ప్రైస్కి అయితే నిజంగా అన్బిలీవబుల్ అనమాట. Just three double nine rupees మాత్రమేనండి. కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. అసలు చాలా బాగున్నాయండి. ప్రైజెస్కి అయితే మళ్ళీ మళ్ళీ రావండి. అంటే మనం ఏంటంటే చాలా వీరి వీరి దగ్గర ఉండే ప్రైజు వీళ్ళకే సాధ్యం అనమాట. ఇంత లో ప్రైజెస్ ఇవ్వటం అనేది. పళ్ళు, బ్లౌజ్ అన్నీ అయితే గమనించండి. సూపర్. పోచంపల్లి కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. అండ్ మీరు వీడియోస్ కూడా గమనిస్తే ఎక్కువ ఓపెన్ పిక్స్ డిజైన్స్లో కూడా వీరివి మనకి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా డిజైన్స్ అనేవి కూడా ఎక్కువ ఓపెన్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా catalogue and shimmer lines, contrast border and work blouse అనమాట. ఇవి కూడా మనకి ఫోర్ హండ్రెడ్ అండి. ఇక్కడ మీకు టూ క్యాటలాగ్స్ అయితే నేను షేర్ చేస్తున్నాను. Orange and light and dark మనకి ప్యాడెడ్ స్టైల్ వచ్చింది. అండ్ ఒకటేమో లీవ్స్ వచ్చింది, ఒకటేమో లైన్స్ వచ్చింది అనమాట. అండ్ సూపర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి ఈ కాంబినేషన్స్ కూడా. స్కై బ్లూ ఇలా మనకి వచ్చరికి చూస్తున్నారు కదా, ఒకటనేది ఓపెన్ చేస్తున్నా కానీ చాలా చాలా సూపర్ టూ గుడ్ బార్డర్, పళ్ళు, బ్లౌజు జస్ట్ ఫోర్ హండ్రెడ్. ఒక సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ మీద కూడా మీకు సేమ్ అలానే గ్యాప్ లైన్తో మనకి మెటీరియల్ అనేది హెవీగా ఉంది. ప్యాడెడ్ ఒకటి ఓపెన్ చేశాను, కాంట్రాస్ట్లో డార్క్ బో బార్డర్ అనేది ఒకటి ఒకటి ఓపెన్ చేస్తున్నా అండి. టూ డిజైన్స్ షేర్ చేశాను కదా నేను ఓవరాల్గా. ఒకటి వర్క్ బ్లౌజు, ఇట్లా మనకి ఒకటి వచ్చేసరికి సాటిన్ బ్లౌజు, రెండు ఓపెన్ చేసి చూపిస్తున్నా, గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అందరూ బాగా ఇష్టపడే డిజిటల్ అండి. అండ్ మనకి వచ్చేసరికి పట్టు డిజిటల్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది డిజైన్స్ అయితే మాత్రం. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఎవ్వరు అంటే ఏంటంటే ఎవరికి ఏది నచ్చింది అది చక్కగా బై చేసుకోవచ్చు. And beautiful colours orange and మనకి వచ్చరికి గ్రీన్లో జొమెట్రికల్ డిజైను, అలానే మనకి వచ్చరికి ఎల్లో అండ్ మనకి వచ్చరికి pink colour and Lux green. Colours అయితే మాత్రం చాలా అంటే పర్ఫెక్ట్గా చెప్పాలంటే మనకి క్యాటలాగ్ వచ్చేసరికి ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. And just five hundred rupees మాత్రమే, కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మంచి కలెక్షన్, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే సూపర్ డిజిటల్. అసలు మనకి ఇవి అయ్య బాబోయ్ ఎంతెంత రేట్లు అంటే థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా అయితే మనకి షేర్ అలా అయితే బయట ఉంటుంది. కానీ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి సాయి సిల్క్స్లో కేవలం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈ ప్రైజ్కి అంటే ఇంత లో ప్రైజెస్కి వీడియోస్ షేర్ చేయడం అనేది రియల్లీ అంటే ఎప్పుడు జరగదు అంత, అంటే వీరి దగ్గర నుంచి మాత్రమే జరుగుతుంది. మన ఛానల్లో కూడా వేరే వేరే దగ్గర నుంచి అయితే ఇంత లో ప్రైజెస్ అయితే ఉండవు అనమాట. సో అందుకనే చెప్తున్నానండి, లో ప్రైజెస్కి మీరు వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ యాడ్ చేయండి, కామెంట్ యాడ్ చేయండి, కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి, రీసెల్లర్స్ అయితే కలెక్షన్లో కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ లైన్స్ అంతా కూడా మనకు వచ్చేసరికి ఇలా డైమండ్ షేప్, డైమండ్ చిప్స్ షేప్లో మనకి బార్డర్ అనమాట. వీటిలో ఫ్లోరల్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇవంతా కూడా మీరు గమనిస్తే అంతా కూడా షేడెడ్ షేడెడ్ అయితే వచ్చింది, గమనించారు కదా. కంప్లీట్గా మనకి light and dark light and dark shaded అయితే వచ్చిందనమాట. ఇదేమో అంతా కూడా ఫ్లోరల్ అనమాట. మనకు వచ్చేసరికి ప్లెయిన్ బార్డర్ చాలా బాగుందండి. సాటిన్ లైన్స్ కూడా హెవీగా అయితే ఉన్నాయి. కేవలం జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. మీకు నచ్చిన శారీ నచ్చిన కలర్ అయితే మీరు బై చేసుకోవచ్చు. వీడియోని మాత్రం చెప్పేది ఒకటి, స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ మనకి వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ ఫార్టీ ఫైవ్. అండ్ మనకి వచ్చేసరికి సాయి సిల్క్స్. అండ్ మనకి వైలెట్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషను ఫ్లోరల్. ఇప్పటి వరకు మనం ఏంటంటే ఫ్యాన్సీలు చూసాము, అలానే మనం డిజిటల్ వాచ్ చేసాము, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనం డైలీ వేర్ శారీస్ చూసాము, కట్ శారీస్ చూసాము, మెటీరియల్ శారీస్ కూడా చూసాము కదా. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీస్ అనమాట. టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. అండ్ మనకు వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్ అండి, సిద్ధ్ అనమాట. సిద్ధులో మనకు వచ్చేసరికి విత్ బ్లౌజ్లో కలర్స్ అయితే సూపర్ కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకు వచ్చేసరికి పింక్, అలానే మనకు వచ్చేసరికి గ్రీను, ఇలా మనకు వచ్చేసరికి టూ కలర్ కాంబినేషన్ చాలా కలర్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. వైన్ డార్క్, ఇలా మనకి మస్టర్డ్కి మనకి పర్పుల్ షేడు, ఇలా సూపర్ సూపర్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మెరూన్ రెడ్, అలానే నావీ బ్లూ కలరు. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఉన్న కలర్స్ అన్నీ, అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. చక్కగా మీకు ఏం కలెక్షన్ షేర్ చేస్తున్నాం, ఏ కలెక్షన్ చూపిస్తున్నాం, ఏ ఏ కలర్స్ మీకు అన్ని మేము చూపిస్తున్నాం అనేది క్లారిటీగా క్లియర్గా అర్థమవటం కోసం చాలా నీట్గా మీకు డిస్ప్లే అనేది చూపిస్తున్నాం అనమాట. కలర్స్, బార్డర్స్ అన్నీ మీకు క్లియర్గా అర్థమవుతున్నాయి. కేవలం టూ సిక్స్టీ చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆల్మోస్ట్ హండ్రెడ్ ఆఫ్ సారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సపోర్ట్ ఇవ్వండి. అలానే పళ్ళు అవైలబిలిటీలో ఉంటుంది, blouse with blouse, without blouse కూడా కాదు. చాలా హెవీ క్వాలిటీ కాటన్ అనేది ఎప్పుడూ మీకు వచ్చేసరికి నీడ్ ఉంటూనే ఉంటుంది. ఎవరో ఒకరు కాటన్ శారీస్ ఇష్టపడుతూనే ఉంటారు. అండ్ మనకి ఇయరంతా కట్టుకోవచ్చు అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా నైటీలు, నైటీలు అంటారా, వీరి దగ్గర నుంచి ఈ కలెక్షను సూపర్ అండి, రన్నింగ్ కలెక్షను. అసలు ఎలా అంటే మనము డే వన్ షాపు ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పటివరకు పెడుతూనే ఉన్నాము. మంచి క్వాలిటీలో మంచి నైటీలు అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి, చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ వీటిల్లో డిజైన్స్ వచ్చేసరికి మనకి అంటే కలర్స్ కూడా చాలా డార్క్ కలర్స్ వచ్చినాయి, కొత్త కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే ఇవి heavy quality, double X L free size అనమాట.
సో చూస్తున్నారు కదా, ఎంత మంచి వీడియో మీకైతే వీరి దగ్గర నుంచి నేను ఈరోజు షేర్ చేశాను అనేది. సో తప్పకుండా మీకు తెలిసిన రిలేటివ్స్కి, కొలీగ్స్కి కూడా ఈ వీడియోని అయితే తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. అంటే వన్ సిక్స్టీలో కూడా ఉంటాయి స్టార్టింగ్ ప్రైజు, కానీ ఈసారి ఏంటంటే కొంచెం హెవీ క్వాలిటీలో బాంబే డైయింగ్ మెటీరియల్ లాగా హెవీ మెటీరియల్ ఉండాలి, మంచి ఇంకా క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ కావాలని చాలామంది రిక్వెస్ట్ పెట్టారు. అందుకే మనం అనేది ఈ నైటీలో ఎక్కువ కలెక్షన్ ఉంది, కొత్త డిజైన్స్ యాడ్ అయినాయి అనమాట. అందుకే ఇవి చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నైట్ డ్రెస్సెస్. నైట్ డ్రెస్సెస్ వచ్చేసరికి ఇది మనకి ఇటాలియన్ సాటిన్ క్రేప్ అయితే వస్తుందండి. డబల్ ఎక్స్ఎల్ వరకు భలే సరిపోతాయండి. ఇవి వచ్చేసరికి కిందంతా కూడా మనకి వచ్చేసరికి ధోతి ఫ్యాంట్ అయితే వస్తుంది. Two fifty rupees. Number of colours ఉంటాయి. L X L, double X L. Double X L అంటే డబల్ ఎక్స్ఎల్ వస్తుంది, ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ వస్తుంది. అలా మనకి పర్ఫెక్ట్ సైజులు అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. ఇవి కూడా అసలు సూపర్ అండి. వీరి దగ్గర నుంచి ఎప్పుడు ఎప్పుడు వీరి దగ్గర నుంచి మనమైతే కలెక్షన్ అనేది షేర్ చేస్తూనే ఉన్నాము. అలానే కొత్త కొత్త డిజైన్స్తో అలానే వీరి దగ్గర నుంచి వెళ్ళిపోతూనే ఉన్నాయి. చాలామంది కస్టమర్స్ కూడా ఉన్నారనమాట ఈ కలెక్షన్కి. సో అదే చెప్పేది మీ అందరికీ. నెక్స్ట్ వచ్చేసరికి వీరి దగ్గర నుంచి మనకి టీ షర్ట్ మెటీరియల్, అలానే మనకి క్రేప్ సాటిన్ మెటీరియల్ ఉంది, అలానే మనకి టీ షర్ట్ మెటీరియల్ కూడా ఉందన్నమాట. టీ షర్ట్ మెటీరియల్ బ్రాండెడ్లో ఈసారి షేర్ చేస్తున్నామండి. హోజరీ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. ఇవి కూడా బాగా హై క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట. డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ వరకు మీకు పడి మీకు సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా మనకి క్యాట్లాగ్ పోస్ట్ వస్తుంది. ఇవి బ్రాండెడ్లో షేర్ చేస్తున్నాము. సాయి సిల్క్స్ వైష్ణవి కాంప్లెక్స్ అండి. మనకి వచ్చేసరికి షాప్ నెంబర్ నూట నలభై ఐదు.